అమ్మయ్య ఎప్పుడెప్పుడు వస్తుందో అనుకుని ఎదురు చూస్తున్నది ఇప్పుడు అమెజాన్ నుంచి నాకు డెలివరీ వచ్చింది. తీయంగానే ఎగ్జైట్మెంట్తో అన్బాక్సింగ్ ఫస్ట్ చేస్తాను, అయితే మళ్ళీ వీడియో చేద్దామని చేస్తున్నాను. ఇదేంటంటే యూట్యూబ్లో మన వాయిస్ రికార్డింగ్ కోసం కానివ్వండి దేనికైనా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే యాక్చువల్గా షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ ఉంటాను, కాకపోతే మా వాళ్ళు డబ్బింగ్ చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ట్రై చేయాలి, వర్క్ అవుతుందో లేదా అనేది. డబుల్ ఛానల్ మైక్ ఇది, వారంటీ కార్డు అది ఇచ్చాడు ఆల్రెడీ, మీరు చూశారు కదా. డబుల్ ఛానల్ మైకు ఒక కనెక్టర్ ఇచ్చాడు, సిపిన్ కనెక్టర్ ఇది. నెక్స్ట్ ఏంటంటే మన యాపిల్ ఫోన్ కూడా కనెక్టర్ ఇచ్చాడు, ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా సిపిన్ కేబుల్స్ ఇచ్చాడు. చూడడానికి అయితే ప్రోడక్ట్ అంతా నైస్గా చాలా చక్కగా ఉంది. ఇప్పుడు మీరు ఉంటున్న వాయిస్ కూడా ఫస్ట్ వీడియో చేసి తర్వాత వాయిస్ని రికార్డ్ చేసి అప్లోడ్ చే పెట్టాను. ఎలా ఉందో చూడండి. ఇంకా దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మరో వీడియో చేస్తాను.